Stylish action director Gautam Menon దర్శకత్వంలో వర్స్టైల్ స్టార్ విక్రమ్ హీరోగా మొదలైన స్పై యాక్షన్ థ్రిల్లర్ మూవీ ధ్రువ నక్షత్రం. భారీ బడ్జెట్ తో ప్లాన్ చేసిన ఈ సినిమా వరుస వాయిదాలతో మూలన పడింది. ఏడేళ్లుగా కోల్డ్ స్టోరేజ్ లోనే ఉన్న ఈ ప్రాజెక్ట్ రిలీజ్ గురించి మరోసారి చర్చ మొదలైంది.
కాకా కాకా, ఎన్నై అరిందాల్, రాఘవన్ లాంటి యాక్షన్ థ్రిల్లర్స్తో మంచి ఫామ్లో ఉన్న టైంలో గౌతమ్ మీనన్ స్టార్ట్ చేసిన స్పై థ్రిల్లర్ మూవీ ధ్రువ నక్షత్రం. హీరోగా విక్రమ్ స్కై హైలో ఉన్న టైంలో మొదలైన ఈ సినిమా బడ్జెట్ సమస్యలతో ఆగిపోయింది. రెండు వేల పదిహేనులోనే ప్రీ ప్రొడక్షన్ మొదలైనా రెండు వేల పదిహేడు వరకు సినిమా పట్టాలెక్కలేదు. షూటింగ్ స్టార్ట్ అయిన తరువాత కూడా వరుస ఇబ్బందులతో వాయిదా పడుతూనే వచ్చింది. విక్రమ్ కెరియర్లోనే హయ్యెస్ట్ బడ్జెట్తో ప్లాన్ చేసిన ఈ సినిమాని అమెరికాతో పాటు Bulgaria, Abu Dhabi, Georgia, Turkey, Istanbul లాంటి దేశాల్లో చిత్రీకరించారు. రెండు వేల పంతొమ్మిదిలోనే షూటింగ్ దాదాపు పూర్తయిందని, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా స్టార్ట్ అయిందని అనౌన్స్ చేశారు. కానీ ఆ తరువాత గౌతమ్ మీనన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో పడిపోవడంతో సినిమా రిలీజ్ వాయిదా పడిపోతూ వస్తోంది. గతేడాది ఈ సినిమాకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఆరేళ్ల షూటింగ్ తరువాత ధ్రువ నక్షత్రం పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. త్వరలోనే రిలీజ్ అంటూ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చేసింది. కానీ రిలీజ్కి కొద్ది గంటల ముందు మరోసారి వాయిదా పడింది ధ్రువ నక్షత్రం. తాజాగా మరోసారి ఈ సినిమా రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ప్రజెంట్ ఇండియన్ స్క్రీన్ మీద స్పై సినిమాల ట్రెండ్ నడుస్తూ ఉండడంతో ధ్రువ నక్షత్రానికి కూడా మంచి స్పందనొస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. అందుకే మే ఒకటిన ఈ సినిమాని ఆడియన్స్ చెంతకు తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఈసారైనా సినిమా రిలీజ్ అవుతుందా? చూద్దాం.